క్షేత్రాన్ని చెప్తూ ఒక పెద్ద హీరోకి కథ రాసే ఒక దీనికోసం నేను ఆలోచించింది. అప్పుడు దీంట్లో ఉన్నటువంటి శక్తి ఏంటంటే, రాయలసీమకు ఉన్నటువంటి అతిపెద్ద సమస్య నాకు తెలిసి ఫ్యాక్షనిజంలో అతిపెద్ద సమస్య ఉన్న ఉందంటే వాటర్ ఒకటే. ఆ నీటి సమస్య కనుక తీరిపోతే ఆ ప్రాంతంలో మూడు పంటలు పండితే, ఒక జలయజ్ఞం జరిగితే, ఒక డ్యామ్ కడితే ఆ ప్రాంతమంతా సస్యశ్యామలంగా ఉండటం కోసం, ఉంటే ఎలా ఉంటుంది, ఉంటే ఎలా ఉంటారు, అక్కడ కక్షలు కార్పణ్యాలు పోయి అద్భుతమైనటువంటి మన కోస్తా జిల్లాల్లాగో లేకపోతే మిగతా మిగతా రాష్ట్రాల్లో లాగా కొట్లాటలు లేకుండా, గొడవలు లేకుండా, బాంబులు లేకుండా ఉంటారు అన్నది నా బ్రెయిన్లో ఉండింది. అట్లాగే సర్ ఆర్థర్ కాటన్ గారు అక్కడ రాజమండ్రిలో అక్కడ ధవళేశ్వరం బ్రిడ్జి కట్టారు.
రాజమండ్రిలో
దాని గురించి చూశాను, చదివాను, నేను చాలా ఇదయ్యాను అనమాట. సో ఆయన కట్టినటువంటి, ఆయన బ్రిటిషర్ అయినా కూడా ఆ బ్రిడ్జి, ఆ డ్యాము ధవళేశ్వరం దీన్ని కట్టడం వల్ల ఎంతోమంది రైతులకు ఉపయోగం జరిగింది అన్నది. ఆ తర్వాత రాయలసీమలో ఉన్నటువంటి ఒక ఒక పెద్ద భగవత్ స్వరూపుడైనటువంటి సత్యసాయిబాబా గారు ఒక డ్యామ్, చెక్ డ్యామ్ కట్టి అక్కడ ఉన్నటువంటి ప్రాంతం ప్రజలకి తాగటానికి నీళ్లు, వ్యవసాయానికి నీళ్లు ఇచ్చారని కూడా చదివాను. సో ఇట్లాంటి ఒక కాటన్ గారు కట్టినటువంటి ధవళేశ్వరం బ్యారేజీ, సత్యసాయిబాబా గారు కట్టినటువంటి ఈ బ్రిడ్జి, రాయలసీమలో ఉన్నటువంటి వాటర్ ప్రాబ్లం మాత్రం తీసుకొని నేను చెయ్యాలి అన్నది ఫిక్స్ అయ్యాను. వాటర్కి సుప్రీం ఎవరు? గంగమ్మ తల్లి.
గంగమ్మ తల్లి.
గంగానది ఒడ్డుకెళ్ళాను. సో అట్లా ఇది ఇదంతా లేయర్స్కి వెళ్ళి లేయర్స్కి వెళ్ళి లోపల మాట్లాడుకుంటే అది వేరే కొంచెం సైంటిఫిక్గా ఉంటుంది. అది నేను ఇంటర్వ్యూలో పెద్ద ఎవరికి ఇంట్రెస్ట్ లేని ఒక సబ్జెక్ట్ అది.
అవును.
ఒక కథని పనిచేసేటప్పుడు ఎన్ని రకాలుగా ఒక రచయిత ఒక తన ఒక తన జీవితాన్ని, తన జీవిత అనుభవాన్ని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఏమవసరమో నేను రియల్ లైఫ్లో చేయలేకపోవచ్చు. ముఖ్యమంత్రుల తర్వాత చాలామంది చేశారు ఆ డ్యాములు కట్టం కానీ అది కానీ ఇది కానీ.
ఎస్.
కనీసం ఒక రచయితగా నేను ఒక ఇది చెప్పాలి అనుకున్నప్పుడే అది ఇదవుతుందన్న ఉద్దేశంతో ఒక రచయితగా నాకు ఇంద్ర కథ వెనకాల ఆ రాయలసీమని సస్యశ్యామలం చేయటం కోసం, ఆ రాయలసీమని డ్యాము కట్టడం కోసం, ఆ రాయలసీమకి ఆ నీటి అవసరం కోసం ఒక నటుడు, ఒక megastar chiranjeevi గారు, మా అన్నయ్య ఆ స్క్రిప్ట్లో సర్వస్వం త్యాగం చేసి సత్య హరిశ్చంద్రుడు ఎట్లాగైతే తన రాజ్యాన్ని రాజుని వదిలిపెట్టి కాశీలో ఉన్నటువంటి దీనికి వెళ్ళాడో హరిశ్చంద్రుడు, అట్లా ఒక మహారాజులాగా ఆ ప్రాంతానికి ఒక ఇదిలాగా ఉన్నటువంటి ఇంద్రసేనారెడ్డి కూడా ఇక్కడ వాటర్ సమస్య కోసం, ఈ వాటర్ సమస్య తీర్చడం కోసం, ఈ వాటర్ సమస్య తీర్చాలంటే వాళ్ళు పెట్టే కండిషన్స్ అన్నీ చిర శరాస్తులు, ఈవెన్ తిరిగే కారు, బంగళా అన్నీ వదిలేసేసి అట్లా వెళ్ళి కాశీలో సెటిల్ అవటం అనేది నా యొక్క కోరిక, నా ఊహ. ఆ ఊహని అద్భుతంగా తీసినటువంటి బి గోపాల్ గారు, అద్భుతంగా ఎంత డబ్బైనా సరే ఖర్చు పెడతాను, ఎంతైనా కూడా ఏమైనా కూడా పర్లేదు, ఇది నాకు హ్యాట్రిక్ సినిమా అన్న నెంబర్ వన్ సంస్థ అయినటువంటి వైజయంతి మూవీస్ అశ్విని దత్ గారు,
హ్మ్.
సంగీతం అందించినటువంటి మణిశర్మ గారు రీ రికార్డింగ్ కానీ, లారెన్స్ గారు, ఆర్ట్ డైరెక్టర్ అశోక్ గారు సెట్స్ వేసే విషయంలో, సో ప్రతీది అనమాట.
మనిషి గారు.
మ్యూజిక్ డైరెక్టర్లో లారెన్స్ గారు, ఇంకా డిఓపి స్వామి గారు, అన్నిటికంటే నా ప్రాణం, నాకు పుట్టిన బిడ్డకి చిరంజీవి అని పేరు పెట్టుకున్నానంటే నా హృదయంలో మా అన్నయ్యకు ఉన్నటువంటి స్థానం నా చేత ఇంద్రగా రాపించింది అని చెప్పడానికి.
హ్మ్.